హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to oh my god.
కొమ్మలు అనేవి. అయితే ఈ మనీ ప్లాంట్ నేను ఇంట్లో
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే క్లైమేట్ అయితే కూల్ కూల్గా చాలా బాగుందండి. అందుకని ఇవాళ నేను మీకు పూరి అలాగే పన్నీర్ కర్రీ టేస్టీ కాంబినేషన్ అనమాట. ఎవర్ గ్రీన్ కాంబినేషన్. మా పిల్లలకి నాకు చాలా బాగా ఇష్టం, మా హస్బెండ్కి కూడా ఇష్టమే అనుకోండి. అది కూడా ఆఫ్టర్నూన్ లంచ్ అంటే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు అయితే. మార్నింగ్ నైట్ కంటే కూడా ఆఫ్టర్నూన్ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా అలాగేనా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇంకా కోమ్ కూడా చేసుకోలేదు, కానీ ఏమనుకోకండి. డెఫినెట్గా ఈ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈ రెసిపీని మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీరు కూడా ఇదే విధంగా చేస్తున్నట్టయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎనీవే, మీతో క్లైమేట్ ఎలా ఉంది అనేది డెఫినెట్గా నేను చూపిస్తాను, చూసేసేయండి. Oh my god, climate was amazing. Clouds, trees చూడండి, ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. చూడండి కొండలు, ఆ చెట్లు.
ఇంత మంచి క్లైమేట్లో మంచి ఫుడ్ ఉంటే బాగుంటుంది కదా, అందుకే ఇవాళ అయితే నేను పూరి అలాగే పన్నీర్ కర్రీ కూడా టేస్టీ అండ్ యమ్మీగా ఉండే కమ్మనైన పన్నీర్ కర్రీ అలాగే కాంబినేషన్గా పూరి అనేది చూపించేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఫుల్గా వర్షం పడుతుంది, క్లైమేట్ కూడా మీతో చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. వర్షం చూడండి రోజు పడుతుంది, మీకు కూడా ఇలానే పడుతుందా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇంకా పూరీ కోసం అనేసి పూరీ పిండి తీసుకున్నానండి. మైదా కాదండి ఇది, అలాగనే ఆశీర్వాద్ గోధుమ పిండి కాదు, పూరీ పిండి అని సపరేట్గా దొరుకుతుంది కదా, ఆ పిండి తీసుకొని ఇందులోకి సాల్ట్ అలాగే కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చపాతీ పిండి లాగా గట్టిగా మెత్తగా కాకుండా పూరీకి అయితే గట్టిగా కలుపుకోవాలన్నమాట. చపాతీ అంత స్మూత్గా కాకుండా ఇంకొంచెం గట్టిగా అనేది కలుపుకోవాలి గోధుమ పిండిని. చూడండి మంచిగా do prepare చేసేసుకుందాం మనము. ఇట్లా చక్కగా కలిపేసుకొని వాటర్ వేస్తూ గ్రాడ్యువల్గా ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ మెత్తగా అయితే కలుపుకోకూడదు. అలాగే దీంట్లో మనము కొంచెం ఆయిల్ అనేది వేద్దాము ఆరిపోకుండా ఉండటానికి. పిండి కర్రీ స్టార్ట్ చేసే ముందే ఇట్లా పిండి అనేది మనము కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ వేసేసి ఒక మూత పెట్టేసి అలా కొంచెం నాననిచ్చేద్దామండి పిండి. అప్పుడు పూరీలు అనేది మంచిగా పొంగుతాయి. ఈ పిండి కలిపేసరికి చూడండి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట. ఇంకొంచెం పెద్దగా స్టార్ట్ అయింది. ఎంత చక్కగా పడుతుందో వర్షము. క్లైమేట్ ఇలా ఉంటే మంచిగా నిద్ర వస్తుంది, మంచి వేడి వేడిగా ఫుడ్ తినాలనిపిస్తుంది. ఇట్లా ఉందన్నమాట. మీకు కూడా ఎలా అనిపిస్తుందండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వర్షం చక్కగా పడుతుందన్నమాట. ఇప్పుడు వర్షాలు పడకపోతే ఇంకా సమ్మర్ మనకి చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇదే కదా ఇంకా లాస్ట్ వర్షాలు పడటము ఈ సీజన్కి. సో ఇంకా మంచిగా వర్షాలు పడుతున్నాయి, చెట్లు కూడా మంచిగా వస్తున్నాయి అన్నమాట. మా అమ్మ వాళ్ళ గార్డెన్ కూడా మళ్ళీ నేను కడపకి వెళ్ళినప్పుడు చూపిస్తానండి. అంతవరకు మన ఛానల్లో గార్డెన్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి మన ఛానల్లో చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా పన్నీరు మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పన్నీర్ అనమాట ఇది. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఏం లేదండి, మన ఇంట్లో ఎప్పుడైనా పాలు విరిగిపోయినాయంటే బాధపడకుండా చక్కగా ఇలా పన్నీర్ చేసి పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే చెడిపోకుండా ఉంటుంది అనమాట. ముక్కలు ముక్కలు కట్ చేసి ఒక బుజ్జి ప్యాన్లో ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్లో అయితే పన్నీర్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పసుపు, కారం, పన్నీర్ ముక్కలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇట్లా కొంచెం రెడ్డిష్గా అయ్యే కారం పడితే చాలండి, ఎక్కువ ఫ్రై చేయనక్కర్లేదు.
ఇట్లాగా చక్కగా సాటేస్ చేసుకోవాలన్నమాట. ఈ ప్యాన్ అయితే చాలా క్యూట్గా ఉందండి. డిమార్ట్ వ్లాగ్లో నేను మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఆ వ్లాగ్ కూడా చూడకపోతే ఒకసారి చూసేసేయండి. ఇంకా గ్రేవీ కోసం ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చెక్క, లవంగా, ఇలాచి, రాతి పువ్వు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఇది water melon seeds, pumpkin seeds అనమాట. అలాగే మీ దగ్గర ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేస్తే గ్రేవీ టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఆ గ్రేవీ కూడా చాలా రిచ్గా ఉంటుంది అనమాట. ఈ రెసిపీ వచ్చేసి నాన్ స్టిక్లో చేస్తే బెటర్ అండి. అలాగే స్టీల్ ప్యాన్స్లో చేసినా కూడా ఓకే. అలాగే కొంచెం ఆయిల్ వేసేసి ఈ ఆయిల్లో మనం తీసి పెట్టుకున్నటువంటి సీడ్స్, చెక్క, లవంగా, ఇలాచి, ఇట్లా ఈ వాటర్ మిలన్ సీడ్స్ ఇవన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవన్నీ కూడా చిటపట్లాడుతున్నాయి చూస్తున్నారా? ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఒక 2 పెద్ద ఆనియన్స్ కూడా తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటోస్ కూడా తీసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన మగ్గ పెట్టేసుకోవాలండి. ఇట్లా మగ్గించేసుకొని మసాలా అనేది మిక్సీలో పట్టేసుకోవాలన్నమాట. అయితే మన ఛానల్లో ఇట్లాంటి cooking, travel, family fun vlogs ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అలాగే షాపింగ్ రిలేటెడ్ వ్లాగ్స్ కూడా వస్తాయి, కిడ్స్ రిలేటెడ్ వ్లాగ్స్ కూడా వస్తాయి అన్నమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీకి ఇంకా ఈ మీగడ అంటే బటర్ మనం ఇట్లా ఈ ఫ్రెష్ క్రీమ్ అనేది నేను ఈ రోజే పెరుగు మీద వచ్చినటువంటి ఫ్రెష్ క్రీమ్ అదే మీగడ అండి తీసుకొని మంచిగా బీట్ చేసుకుంటే ఫ్రెష్ క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మనం ఇప్పుడు చేసి పెట్టుకున్న అది మగ్గించుకున్నాం కదా టమాటో, ఆనియన్స్ అవన్నీ మసాలా కూడా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిందంతా కూడా మిక్స్ చేసుకొని ఇందులో మనం స్పైసెస్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇక్కడే ఈ కర్రీ కొంచెం వెరైటీగా చేస్తాము చూడండి. అలాగే కారము, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా ఇవన్నీ కూడా వేసి ఇందులోనే మిక్స్ చేసుకోవాలండి. అలాగే గట్టి పెరుగు, ఇది కూడా మంచి టేస్ట్ కమ్మదనాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ పన్నీర్ కర్రీ అనేది చూస్తున్నారు కదా, కొంచెం వెరైటీగానే చేస్తున్నాను. ఇందులోనే మిల్క్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. మిల్క్, పాలు, మీగడ, పెరుగు ఈ మూడు కూడా మిక్స్ చేసామండి. మీకు అర్థమవుతుందేమో, చూస్తే అర్థమవుతుంది కదా. సో అంత గ్రేవీ అనేది అంత రిచ్గా వస్తుందండి ఇవన్నీ యాడ్ చేయటం వల్ల. కారం కూడా కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే పన్నీర్ కర్రీ అనేది కమ్మగా ఉండాలన్నమాట. కారం కారంగా స్పైసీగా ఉండకూడదు. సో మనం ఇప్పుడు ఏవైతే ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని మనం ఏదైతే ఇప్పుడు మసాలా మిశ్రమం అంతా యాడ్ చేసుకున్నాం కదా, అదంతా కూడా ప్యాన్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ జార్లో కొంచెం మసాలా అది ఉంటుంది కదా, సో అందులో వాటర్ మిక్స్ చేసి ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ప్యాన్లో పన్నీర్ గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా కసూరి మేతి అనేది డెఫినెట్గా యాడ్ చేయాలండి పన్నీర్ కర్రీలో. మనము పన్నీర్ అలాగే పన్నీర్ కూడా మనము సపరేట్గా మిక్స్ చేసి అదే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా రెడీగా ఉంచుకోవాలండి. ఈ టైంలో మనము ఉప్పు కూడా వేసుకోవాలి, సాల్ట్. డెఫినెట్గా ఇదే వేలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ పిల్లలకి కానీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంకా పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీలో యాడ్ చేసేసుకోవాలండి. గ్రేవీ అనేది చక్కగా బాయిల్ అయిపోయింది అనమాట, ఫ్రై అయిపోయి గ్రేవీ టెక్స్చర్ అనేది వచ్చేసింది కదా. ఈ టైంలో మనము పన్నీర్ని యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి, అమృతంగా అమోఘంగా ఉంటుంది. అందరూ కూడా ఇదే విధంగా ట్రై చేయండి. నేను చేసిన విధంగానే ట్రై చేసింటే డెఫినెట్గా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈజీ ప్రాసెస్ అండి, కొంచెం టైం పడుతుంది అంతే. బట్ అది తినేటప్పుడు మీరు అందుకేనేమో ఇంత టేస్టీగా ఉంది అని అనిపిస్తుంది అనమాట. ఇంకా చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఇంకా మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం బుజ్జి ప్యాన్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ క్యూట్ ప్యాన్లోకి డిష్ అవుట్ చేసేసాను. చూడండి కర్రీ ఎంత టేస్టీగా యమ్మీగా ఉంది, చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది కదా. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చేసి పెట్టండి. ఇంకా మనం పూరీని కూడా చేసుకుందామండి. పిండి ఆల్రెడీ మనము తడి పెట్టేసుకున్నాం కదా, ఈ పిండిని కొంచెం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం పూరి అనేది ఒత్తేసుకుందాము. చిన్న చిన్న ఉండలు చేసేసి పూరి ఒత్తేసుకుంటే చాలా ఇట్లా పూరి పొంగాలంటే మనం కలపడంలోనే ఉంటుందండి. కొంచెం గట్టిగా అదే కలిపి పెట్టుకోవాలి. ఇంకా ఇట్లా చపాతి మరీ పలుచగా ఒత్తకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఒత్తుకోకూడదు. ఇట్లా మధ్య రకంగా ప్రెస్ చేసి పెట్టేసుకొని బాగా సూపర్ హాట్గా ఉండాలండి ఆయిల్ అయితే. ఇంకా కొన్ని వరకు అట్లా కలిపి పెట్టేసుకున్నాను. ఈ సూపర్ హాట్ ఆయిల్లో మనం ఇప్పుడు పూరీల అదే మనం పిండి అనేది ఒత్తి పెట్టుకున్నాం కదా. ఫస్ట్ ఆయిల్ కాగిందా లేదా అనేది ఒక చిన్నది ఇట్లా వేసి చెక్ చేసుకోవాలండి. అది వెంటనే పైకి వచ్చింది అనుకోండి ఆయిల్ కాగిందని అర్థము. ఇంకా ఆయిల్ అనేది సూపర్ సూపర్ హాట్ హాట్గా ఉంది కదా. ఈ టైంలో మనము పూరీలు అనేది రెడీ చేసుకుందాం. చూడండి పూరీలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ పూరీలు 2-3 డేస్ నిల్వ ఉంచినా అలాగే ఉంటాయండి.
చూస్తున్నారు కదా, ఇట్లా చక్కగా పొంగినాయి అనమాట. కొంచెం మరీ రెడ్గా కాకుండా అలాగని వైట్గా కాకుండా ఇలా దూర దూరగానే కాల్చుకుంటానండి నేనైతే. ఇట్లా చక్కగా ఫ్రై చేసేసుకుందాము. పూరీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. జర్నీస్లో అయితే పూరీలు చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కడికన్నా జర్నీలకి, అలాగే పిక్నిక్స్కి, అలాగే ఇప్పుడు కార్తీక పౌర్ణమి కదా, కార్తీక మాసం కదా, ఈ కార్తీక మాసంలో కూడా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి. వనభోజనాలకు కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి తలా ఒక ఐటెం తీసుకెళ్లాలంటే ఇలాంటివి కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. చాలా బాగుంటాయి. చూడండి, పూరీలు పొంగిన పూరీలు పొంగినట్టు అలాగే ఉంటాయండి. సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. 2-3 డేస్ కూడా అట్లాగే మెత్తగా ఉంటాయి అన్నమాట పూరీలు కూడా. చూసారు కదండి, ఇవాళ వీడియో ఇదేనండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి, చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా పూరీతో పన్నీర్ కర్రీ తింటే అద్భుతంగా అమోఘంగా ఉందండి. టేస్ట్ అయితే అదుర్స్ అని చెప్పారు మా పిల్లలైతే. స్కూల్కి లంచ్ బాక్స్కి పెట్టించాను అనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా ఒక్కొక్క రోజు పెట్టించండి, ఒక్కొక్క వెరైటీ చాలా బాగుంటుంది. ఇంకా పన్నీర్ కర్రీ వేసుకొని ఆ పూరి తీసుకొని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. చాలా కమ్మగా ఉంది పన్నీర్ కర్రీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.
Thanks for watching. Thanks your time. Bye friends.